నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రభుత్వ రంగంలో నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన ప్రవాసులు కానీ కువైటీలు కానీ ఇటీవల పట్టుబడుతూ ఉన్నారు. దీంతో చాలా మంది ప్రవాసులు కానీ కువైటీలు కానీ ఎవరైతే నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందారో వాళ్ళంతా ఇప్పుడు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళను అరెస్టు చేసి నకిలీ సర్టిఫికెట్ల మీద ఇన్ని రోజుల నుంచి జీతం పొందుతూ ఉన్నందుకు కువైట్ కోర్టు వారికి జైలు శిక్ష మరియు జరిమానాలు విధిస్తూ ఉన్న నేపథ్యంలో చాలా మంది ఉద్యోగులు భయపడుతూ ఉన్నారు. దీంతో కువైట్లోని ప్రభుత్వ రంగంలో 40,000 మంది ఉద్యోగులు విద్యకు సంబంధించిన సర్టిఫికెట్లను పరిశీలించకుండా తప్పించుకుంటూ ఉన్నారు. సర్టిఫికెట్కు సంబంధించిన పరీక్ష ఏదైతే ఉందో నిర్ణయం నేపథ్యంలో రాజీనామాలను ఇస్తూ ఉన్నారని చెప్పి తన అర్హతలను తప్పుగా చూపించినట్లు రుజువైతే వారిపైన ఏవైనా చర్యలు తీసుకుంటారని చెప్పి ముందుగానే రాజీనామా చేసి ప్రవాసులైతే వారి యొక్క దేశానికి వెళుతూ ఉంటే మరికొంతమంది కువైటీలు వాలంటరీ రిటైర్మెంట్ అంటారు కదా, ముందుగానే తమ యొక్క ఉద్యోగానికి రాజీనామా చేస్తూ ఉన్నారు. మంత్రిత్వ శాఖ సివిల్ సర్వీస్ కమిషన్తో సమన్వయంతో నకిలీ వాటిని గుర్తించడానికి పూర్తి సమగ్రత సందేహాస్పదంగా ఉన్న సర్టిఫికెట్లను పరిశీలించడం మరియు సమీక్షించడం పైన సివిల్ సర్వీస్ కమిషన్ మరియు ఆయా ప్రభుత్వ కార్యాలయాలు మంత్రిత్వ శాఖలు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పటికే 40,000 మంది ఉద్యోగులు తమ యొక్క సర్టిఫికెట్లను సమీక్షించడానికి నిరాకరించారు. మరికొంతమంది రాజీనామా చేస్తూ ఉన్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.